ఓం సూర్యాయ నమః. ప్రియమైన ఆధ్యాత్మిక సోదర సోదరీమణులారా, సకల గ్రహాలకు అధిపతి, జీవనానికి ప్రాణశక్తినిచ్చే ఆదిత్యుడు సూర్యభగవానుని ఆశీస్సులతో మీరు చూస్తున్నది Brahma Suthram యూట్యూబ్ ఛానల్.
అందరికీ నమస్కారం. ప్రేమ పెళ్లి విషయంలో అడ్డంకులు, విద్య ఉద్యోగంలో నిలకడ లేకపోవడం, ఆర్థిక ఇబ్బందులు వెంటాడడం, ఆరోగ్య సమస్యలతో మనసుకు ప్రశాంతత లేకపోవడం, భార్యాభర్తల మధ్య అపార్థాలు, అనుభవంగల గురూజీ శ్రీ శ్యాంప్రసాద్ రాజుగారి మార్గదర్శనంతో శాస్త్రబద్ధమైన జ్యోతిష్య పరిష్కారాలు, స్త్రీ పురుష వశీకరణం, ఇలాంటి సమస్యలకు సరైన దిశానిర్దేశం. ఇప్పుడే సంప్రదించండి. తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఏడు తొమ్మిది ఒకటి మూడు ఎనిమిది.
ఈరోజు మీరు వినబోయేది సాధారణ జ్యోతిష్యం కాదు. గ్రహగతులు, నక్షత్ర సంచారం, చంద్రబలం ఆధారంగా చెప్పే హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన మీనరాశి రాశిఫలాలు. జనవరి పన్నెండు సోమవారం నుండి పదిహేను గురువారం వరకు ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో ఆగిపోయిన పనులు కదులుతాయా? ధనం, ఉద్యోగం, వ్యాపారంలో ఎలాంటి మార్పులొస్తాయి? శుభయోగాలు, హెచ్చరికలు, ఖచ్చితమైన పరిహారాలు ఏమిటి? ఇవి అన్నీ పూర్తిగా స్పష్టంగా ఈ వీడియోలో చెప్పబోతున్నాం. ఈ వీడియోను చివరి వరకు పూర్తిగా చూడండి. ఎందుకంటే చివరలో చెప్పే ఒక ముఖ్యమైన సూచన మీ భవిష్యత్తును మార్చే శక్తి కలిగి ఉంటుంది. మీరు ఇంకా మా ఛానల్కు సబ్స్క్రైబ్ కాలేదా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీనరాశివారు మీ కుటుంబ సభ్యులు, స్నేహితులకు షేర్ చేయండి. మీ ఒక్క లైక్ మా ఒక్క వీడియో కాదు, మీ జీవితంలో ఒక్క శుభమార్పుకు శ్రీకారమవుతుంది. ఓం సూర్యాయ నమః. ఇక మీనరాశి రాశిఫలాలు ప్రారంభిద్దాం. జనవరి పన్నెండు సోమవారం మీనరాశి జీవితంలో కీలక మలుపు. ఈ సోమవారం మీనరాశి వారికి ఒక టర్నింగ్ పాయింట్ లాంటి రోజు. గత కొన్ని నెలలుగా మీరు అనుభవిస్తున్న మానసిక ఒత్తిడి, అయోమయం, ఎందుకో తెలియని నిరాశాభావన ఈ రోజు నుంచి నెమ్మదిగా తగ్గడం మొదలవుతుంది. చంద్రుడు మీకు అనుకూలంగా సంచారం చెయ్యడం వల్ల ముఖ్యంగా మనసుకు స్పష్టత వస్తుంది. ఇంతకాలం నేనిక్కడ ఎందుకు ఆగిపోయాను అనే ప్రశ్నకు సమాధానం లభించే రోజు ఇదే. ఈ రోజు మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం కూడా రాబోయే ఆరు నెలలపై ప్రభావం చూపించే అవకాశముంది. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం, కుటుంబానికి సంబంధించిన విషయాల్లో మీ మాటకు బలం పెరుగుతుంది. ఇంతకాలం మిమ్మల్ని తక్కువగా చూసినవారు కూడా మీ అభిప్రాయాన్ని గౌరవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది గ్రహబలం వల్ల వచ్చిన మార్పు.
ఇంకొక ముఖ్యమైన విషయమేమిటంటే, ఈ రోజు మీలో ఆత్మవిశ్వాసం మళ్లీ పునర్జన్మ తీసుకుంటుంది. నేను చెయ్యగలను అనే భావన బలపడుతుంది. అయితే ఈ సమయంలో భావోద్వేగాలకు లోనవ్వకుండా తర్కంతో నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే మీనరాశివారు ఎక్కువగా మనసుతో ఆలోచిస్తారు. కానీ ఈ రోజు మీరు మనసు ప్లస్ బుద్ధి రెండింటినీ సమతుల్యం చేసుకుంటే అద్భుతమైన ఫలితం పొందగలరు. కుటుంబంలో ఒక కీలక చర్చ జరిగే సూచనలున్నాయి. అది ఆస్తి విషయం కావచ్చు, పిల్లల భవిష్యత్తు కావచ్చు, లేదా మీ వ్యక్తిగత నిర్ణయం కావచ్చు. ఈ చర్చలో మీరు మౌనంగా ఉన్నా మీ మాటే చివరి నిర్ణయంగా మారే అవకాశముంది. అందుకే ఈ రోజు మీరు చెప్పే మాటలు చాలా జాగ్రత్తగా ఆలోచించి చెప్పాలి. సోమవారం ఉద్యోగ, వ్యాపార, ఆర్థిక ప్రభావం. ఈరోజు ఉద్యోగస్తులైన మీనరాశివారికి ఒక మంచి సంకేతం కనిపిస్తుంది. మీరు గతంలో చేసిన కృషి, నిద్రలేని రాత్రులు, మౌనంగా భరించిన అవమానాలు ఇవి అన్నీ గుర్తింపు పొందే సమయం దగ్గరపడుతోంది. ఈరోజు ప్రత్యక్షంగా కాకపోయినా అంతర్గతంగా మీపై మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. ఇది రాబోయే రోజుల్లో ప్రమోషన్, ఇంక్రిమెంట్ లేదా బాధ్యత పెరగడానికి దారితీస్తుంది. కొంతమందికి ఈరోజు ఒక కొత్త బాధ్యత అప్పగించే అవకాశముంది. మొదట భారమనిపించినా అదే మీకు మంచి పేరు తీసుకువస్తుంది. నేను చెయ్యగలనా అనే సందేహం వస్తే గుర్తుంచుకోండి, ఈ బాధ్యత మీ జీవితంలో ఒక మెట్టు పైకి తీసుకెళ్లడానికి వచ్చిందే. వ్యాపారస్తులకు ఈరోజు మిశ్రమ ఫలితాలు. పాత బాకీలు వసూలయ్యే సూచనలున్నాయి. అయితే అదే సమయంలో కొత్త ఖర్చులు కూడా ఎదురయ్యే అవకాశముంది. అందుకే ఈరోజు లాభం వచ్చినా దాన్ని వెంటనే ఖర్చు చేయకుండా నిల్వ చేసుకోవడం చాలా అవసరం. ఆర్థికంగా ఇది ప్లానింగ్ నేర్పే రోజు. డబ్బు విషయంలో ఒక ముఖ్యమైన హెచ్చరిక. ఈరోజు ఎవరికైనా హామీగా నిలబడడం, అప్పు ఇవ్వడం లేదా సంతకం చేయడం విషయంలో చాలా జాగ్రత్త అవసరం. మీ మంచితనాన్ని ఎవరో ఒకరు ఉపయోగించుకునే అవకాశముంది. కాబట్టి ఈరోజు నో చెప్పడం నేర్చుకుంటే అదే మీకు రక్షణ.
మానసిక స్థితి, కుటుంబ సంబంధాలు, అంతర్గత మార్పు. ఈ మూడు రోజుల్లో మొదటిగా సోమవారం మీ మానసిక స్థితిలో పెద్ద మార్పు తీసుకువస్తుంది. మీరు బయటకు ఎంత ప్రశాంతంగా కనిపించినా లోపల చాలా ఆలోచనలు, బాధలు దాచుకుని ఉన్నారు. ఈరోజు వాటికొక రకమైన విడుదల లభిస్తుంది. ఎవరితోనైనా మనసు విప్పి మాట్లాడాలని అనిపిస్తుంది. అది తల్లి కావచ్చు, గురువు కావచ్చు, లేదా ఒక సన్నిహిత మిత్రుడు కావచ్చు. కుటుంబ సంబంధాల్లో ఒక రకమైన మృదుత్వం కనిపిస్తుంది. గతంలో జరిగిన చిన్న గొడవలు, మాటల తేడాలు ఈరోజు తగ్గే అవకాశం ఉంది. ముఖ్యంగా తల్లిదండ్రులతో సంబంధం మెరుగుపడుతుంది. వారి మాటల్లో ఒక గంభీరత, ఆశీర్వాద శక్తి దాగి ఉంటుంది. ఈరోజు వారి మాట వినడం మీ జీవితానికి మంచిది.
ఇంకా ఒక ముఖ్యమైన మార్పు, మీలో ఆధ్యాత్మిక ఆలోచనలు మేల్కొంటాయి. అకస్మాత్తుగా దేవాలయానికి వెళ్లాలని, పూజ చెయ్యాలని లేదా మంత్రజపం చెయ్యాలని అనిపిస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది మీ రాశిపై ఉన్న దైవానుగ్రహ సంకేతం. ఈరోజు మీరు చేసే చిన్న పూజ కూడా పెద్ద ఫలితమిస్తుంది. మీనరాశివారు సాధారణంగా ఇతరుల కోసం ఎక్కువగా ఆలోచిస్తారు, తమ గురించి తక్కువగా ఆలోచిస్తారు. కాని ఈ రోజు నుంచి మీరు మీ విలువను మీరు గుర్తించే ప్రక్రియ ప్రారంభమవుతుంది. నేను కూడా ముఖ్యమే అనే భావన మీలో నాటుకుపోతుంది. ఇది చాలా పెద్ద అంతర్గత మార్పుకు ప్రారంభం. జనవరి పదమూడు మంగళవారం, ధైర్యం, నిర్ణయశక్తి పెరిగే రోజు. ఈ మంగళవారం మీనరాశివారికి లోపల దాగి ఉన్న శక్తిని బయటకు తీసుకొచ్చే రోజు. సాధారణంగా మీనరాశివారు చాలా ఓర్పుతో, సహనంతో ఉంటారు. అవసరమైతే తాము నష్టపోయినా ఎదుటివారి మాట నిలబెట్టే స్వభావం మీది. కాని ఈ రోజు మాత్రం పరిస్థితి భిన్నంగా ఉంటుంది. మీలోని మౌన ధైర్యం మాటల రూపంలో బయటకు వస్తుంది. ఇంతకాలం మీరు భయపడి వాయిదా వేసిన ఒక నిర్ణయం ఈరోజు తీసుకునే అవకాశం ఉంది. అది ఉద్యోగం మార్పు కావచ్చు, వ్యాపారంలో కొత్త దిశ కావచ్చు, లేదా వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఒక స్పష్టమైన స్టాండ్ కావచ్చు. మంగళగ్రహ ప్రభావం వల్ల మీ మాటల్లో గట్టి ధైర్యం కనిపిస్తుంది. ఎవ్వరు ఏమన్నా సరే ఇది నా నిర్ణయం అని నిలబడగల శక్తి మీకు లభిస్తుంది. అయితే ఇక్కడ ఒక సన్నని హెచ్చరిక ఉంది. ధైర్యం మంచిదే, కాని అదే అహంకారంగా మారకూడదు. మీ మాట నిజమైనదైనా దాన్ని చెప్పే విధానం చాలా ముఖ్యం. మంగళవారం మీ మాటలు బాణాల్లా తగిలే అవకాశముంది. కాబట్టి సత్యం చెప్పినా మృదుత్వం తప్పనిసరి. మంగళవారం ఉద్యోగ వ్యాపారంలో ఎదురయ్యే పరీక్షలు, విజయం. ఈరోజు ఉద్యోగస్థులైన మీనరాశివారికి ఒక రకమైన పరీక్షాకాలమని చెప్పవచ్చు. పై అధికారులతో చిన్న విభేదాలు రావచ్చు. మీ పని సరిగానే చేసినా ఎవరో ఒకరు తప్పు చూపించే ప్రయత్నం చేయవచ్చు. ఇలాంటి సమయంలో భావోద్వేగాలకు లోనై స్పందించకుండా ఆధారాలతో నిశ్చలంగా మాట్లాడితే చివరకు విజయం మీదే అవుతుంది. కొంతమందికి ఈరోజు పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. నన్నే ఎందుకిలా టార్గెట్ చేస్తున్నారు అనే భావన కలగవచ్చు. కాని గుర్తుంచుకోండి, ఈ ఒత్తిడి మీ సామర్థ్యాన్ని పరీక్షించడానికి మాత్రమే. ఈ పరీక్షను మీరు ధైర్యంగా ఎదుర్కొంటే రాబోయే రోజుల్లో అదే వ్యక్తులు మీకు మద్దతుగా నిలబడతారు. వ్యాపారస్తులకు ఈరోజు కాస్త జాగ్రత్త అవసరం. తొందరపాటు నిర్ణయాలు, హఠాత్తుగా చేసే ఒప్పందాలు నష్టం తెచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారంలో మాటల తేడాలు రావచ్చు. డబ్బు విషయంలో స్పష్టత లేకుండా ముందుకు వెళితే తరువాత పశ్చాత్తాపం మిగులుతుంది. కాబట్టి ఈరోజు లాభం కన్నా భద్రతకు ప్రాధాన్యమివ్వాలి.
మానసిక ఒత్తిడి, కోప నియంత్రణ, అంతర్గత శుద్ధి. ఈ మంగళవారం మీ మానసిక స్థితి కొంత అల్లకల్లోలంగా ఉండే అవకాశం ఉంది. చిన్న విషయానికే కోపం రావడం, ఎదుటివారు అర్థం చేసుకోవడం లేదు అనే భావన కలగడం సహజం. ఇది మీ స్వభావం కాదు, ఇది గ్రహ ప్రభావం. అందుకే ఈరోజు మీపై మీరు కాస్త నియంత్రణ పెట్టుకోవాలి. ఇంట్లో చిన్న మాట పెద్ద గొడవగా మారే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా జీవిత సంఘాతి లేదా అత్యంత సన్నిహిత వ్యక్తితో అపార్థం ఏర్పడే అవకాశం ఉంది. కాని గుర్తుంచుకోండి, మీనరాశివారి మాట వెనక ద్వేషం ఉండదు. కాని ఎదుటివారు అర్థం చేసుకోలేక బాధపడవచ్చు. కాబట్టి మౌనం పాటించడం కొన్ని సందర్భాల్లో ఉత్తమ పరిష్కారం. ఇదే రోజు మీకొక అంతర్గత బోధ కూడా వస్తుంది. ప్రతి యుద్ధం గెలవలసిందేనా అనే ప్రశ్న మీ మనసులో మెదులుతుంది. నిజానికి ఈరోజు మీరు కొంచెం వెనక్కి తగ్గితేనే పెద్ద విజయం మీదవుతుంది. ఇది ఓటమి కాదు, ఇది విజ్ఞత. ఈరోజు సాయంత్రం సమయంలో ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తే మీ జీవితంలో మీరు ఎక్కడ శక్తిని వృధా చేస్తున్నారో స్పష్టంగా అర్థమవుతుంది. ఇదొక రకమైన ఆత్మశుద్ధి దినం. ఈరోజు మీరు కోపాన్ని జయిస్తే రాబోయే రోజుల్లో అదృష్టం మిమ్ము జయించకుండా ఉండదు.
జనవరి పద్నాలుగు బుధవారం శుభవార్తలు వినిపించే రోజు. ఈ బుధవారం మీనరాశి వారికి నిజంగా ఒక శుభసూచకమైన రోజు. గత కొన్ని రోజులుగా మీ మనసులో ఉన్న భారాన్ని తగ్గించే వార్త ఒకటి వినిపిస్తుంది. అది ఉద్యోగానికి సంబంధించినదైనా కావచ్చు, కుటుంబానికి సంబంధించినదైనా కావచ్చు, లేదా చాలా కాలంగా ఎదురుచూస్తున్న సమాధానం కావచ్చు. ముఖ్యంగా ఇది కుదరదు అనుకున్న విషయం ఒక్కసారిగా అనుకూలంగా మారే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈరోజు బుధగ్రహ ప్రభావం వల్ల మీ మాటలకు, మీ ఆలోచనలకు విలువ పెరుగుతుంది. మీరు చెప్పిన ఒక సూచన, ఒక సలహా కుటుంబంలోగాని కార్యాలయంలోగాని అందరికీ ఉపయోగపడేలా మారుతుంది. దీంతో మీపై నమ్మకం పెరుగుతుంది. ఈ వ్యక్తి చెప్పింది కరెక్ట్ అనే పేరు మీకు వస్తుంది. కొంతమందికి ఈరోజు ఫోన్ కాల్, మెసేజ్ లేదా లేఖ రూపంలో శుభవార్త అందుతుంది. విదేశాలకు సంబంధించిన సమాచారం, దూర ప్రాంతం నుంచి వచ్చే మంచి వార్త కూడా ఉండొచ్చు. ఇది మీ మనసులో ఆనందాన్ని నింపుతుంది. చాలా కాలంగా నవ్వడం మరిచిపోయిన మీనరాశివారు ఈరోజు హృదయపూర్వకంగా నవ్వే అవకాశం ఉంది. బుధవారం ధనం, విద్య, తెలివితేటలు ఫలించే యోగం. ఈరోజు మీనరాశివారికి బుద్ధిబలం చాలా బలంగా పనిచేస్తుంది. చదువులో ఉన్న విద్యార్థులు ఈరోజు చదివిన విషయం చాలా త్వరగా గుర్తుండిపోతుంది. పరీక్షలు, ఇంటర్వ్యూలు, ప్రెజెంటేషన్లు ఉన్నవారికి ఇది చాలా అనుకూలమైన రోజు. మీరు చెప్పే మాటలు ఎదుటివారిని ప్రభావితం చేసే శక్తిని కలిగి ఉంటాయి. ఆర్థికంగా కూడా ఈరోజు చిన్న కానీ సంతోషమిచ్చే లాభం కనిపిస్తుంది. అది బహుమతి రూపంలో కావచ్చు, అదనపు ఆదాయం కావచ్చు, లేదా అనుకోకుండా వచ్చిన డబ్బు కావచ్చు. ఈ డబ్బు పెద్ద మొత్తం కాకపోయినా మీ మనసుకు భద్రతా భావన ఇస్తుంది. ఇక నేను కుదుటపడుతున్నాను అనే నమ్మకం మొదలవుతుంది.
వ్యాపారస్తులకు ఈరోజు మంచి డీల్ కుదిరే అవకాశం ఉంది. ముఖ్యంగా కమ్యూనికేషన్, ట్రేడింగ్, కన్సల్టింగ్, ఆన్లైన్ సంబంధిత పనులు చేసేవారికి లాభదాయకమైన రోజు. మీరు పెట్టే మాట, పంపే మెసేజ్, చేసే కాల్ ఇవన్నీ సరైన సమయంలో సరైన వ్యక్తికి చేరుతాయి. ఇది దైవానుగ్రహంగా భావించవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈరోజు మీరు డబ్బును ఎలా వినియోగించాలో నేర్చుకుంటారు. అనవసర ఖర్చులపై ఒక నియంత్రణ వస్తుంది. భవిష్యత్తు కోసం సేవింగ్స్ గురించి ఆలోచన మొదలవుతుంది. ఇది మీ ఆర్థిక జీవితంలో ఒక మంచి మలుపు. బుధవారం మానసిక ఆనందం, కుటుంబ సౌఖ్యం మరియు అంతర్గత సంతృప్తి. ఈరోజు మీ మానసిక స్థితి చాలా ప్రశాంతంగా ఉంటుంది. గత రెండు రోజుల ఒత్తిడి, కోపం, అల్లకల్లోలం అన్నీ ఈరోజు తగ్గిపోతాయి. మీ మనసులో ఒక రకమైన తేలిక ఏర్పడుతుంది. ఎంత కష్టమైనా చివరకు బాగానే జరుగుతుంది అనే విశ్వాసం బలపడుతుంది. కుటుంబంలో ఈరోజు సానుకూల వాతావరణం ఉంటుంది. పిల్లల నుంచి, జీవిత భాగస్వామి నుంచి లేదా తల్లిదండ్రుల నుంచి ఒక మంచి మాట వినిపిస్తుంది. అది చిన్న మాట అయినా మీకు చాలా ఆనందమిస్తుంది. ఇంట్లో నవ్వులు, సంతోషకరమైన సంభాషణలు జరిగే సూచనలు ఉన్నాయి. ఇంకా ఒక ముఖ్యమైన మార్పు, మీనరాశివారు సాధారణంగా తమ ఆనందాన్ని పక్కన పెట్టి ఇతరుల కోసం జీవిస్తారు. కాని ఈరోజు మీరు మీకోసం కొంత సమయం కేటాయించాలని అనుకుంటారు. మీకు నచ్చిన సంగీతం వినడం, పుస్తకం చదవడం లేదా నిశ్శబ్దంగా కూర్చోవడం ఇవన్నీ మీ ఆత్మను రీఛార్జ్ చేస్తాయి. ఈరోజు రాత్రి సమయంలో మీరు చేసిన ఒక ఆలోచన, తీసుకున్న ఒక చిన్న నిర్ణయం రాబోయే గురువారం జరిగే పెద్ద శుభయోగానికి పునాది వేస్తుంది. అందుకే ఈరోజు వచ్చిన ఆలోచనలను తక్కువగా చూడకండి. అవే మీకు దారిచూపే సంకేతాలు.
జనవరి పదిహేను గురువారం గురుకృప ప్రారంభమయ్యే రోజు. ఈ గురువారం మీనరాశివారికి ఒక దైవ నిర్ణీత రోజు అని చెప్పవచ్చు. ఎందుకంటే మీ రాశికి అధిపతి అయిన గురుగ్రహం ఈ రోజు ప్రత్యేకంగా అనుకూల ప్రభావం చూపిస్తుంది. గతంలో మీరు ఎంత శ్రమ చేసినా ఫలితం రాకపోయిన సందర్భాలుంటే వాటికి సమాధానం ఈ రోజు నుంచే కనిపించడం మొదలవుతుంది. ఇంతకాలం ఎందుకు ఆలస్యమయ్యింది అనే ప్రశ్నకు సమాధానం ఇప్పుడు మీ అనుభవంలోకి వస్తుంది. ఈ రోజు మీకొక అద్భుతమైన విషయం అర్థమవుతుంది. ఆలస్యమనేది తిరస్కారం కాదు, అది సిద్ధత మాత్రమే. గురువారం మీ జీవితంలో అదే సిద్ధత ఫలించే రోజు. ముఖ్యంగా ఉద్యోగం, ఆర్థికం, కుటుంబం, ఆరోగ్యం ఈ నాలుగు రంగాల్లో ఒకదానిలో అయినా స్పష్టమైన శుభ సంకేతం కనిపిస్తుంది. ఇంకా ఒక ముఖ్యమైన విషయం, ఈరోజు మీరు చేసే ఒక చిన్న పుణ్యకార్యం, ఒక మంచి మాట లేదా ఒక సహాయం మీ జీవితానికి పెద్ద ఆశీర్వాదంగా మారుతుంది. గురువారం దానం, సేవ, ప్రార్థన చేస్తే మీ జీవితంలో కనిపించని అడ్డంకులు తొలగిపోతాయి. ఇది కేవలం నమ్మకం కాదు, ఇది గురుగ్రహ శక్తి ప్రభావం. ఆగిపోయిన పనులు ఒక్కసారిగా కదిలే సమయం. మీనరాశివారు గత కొన్ని నెలలుగా ఒకే మాట అంటున్నారు, అన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఎందుకు ఫలితం రావడం లేదు?
ఈ ప్రశ్నకు సమాధానం ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ గురువారం నుంచి మీ జీవితంలో స్టక్కైపోయిన పనులు ఒక్కసారిగా కదలడం మొదలవుతుంది. అది పెండింగ్లో ఉన్న ఫైల్ కావచ్చు, ఉద్యోగానికి సంబంధించిన అనుమతి కావచ్చు, డబ్బు రావాల్సిన విషయం కావచ్చు, లేదా పెళ్లి, ఇల్లు, వాహనం వంటి వ్యక్తిగత అంశం కావచ్చు. మీరు ఊహించని వ్యక్తి ద్వారా ఊహించని మార్గంలో పరిష్కారం కనిపిస్తుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన సంకేతం. మీరు ఈరోజు ఎవరి మాట వినాలో, ఎవరి మాట వినకూడదో స్పష్టంగా అర్థమవుతుంది. ఇంతకాలం మీను అయోమయంలో పడేసిన సలహాలు పక్కకు పోతాయి. మీలోని అంతర్గత గురువు మేల్కొంటాడు. అదే మీను సరైన దిశలో నడిపిస్తుంది. ఈరోజు మీరు తీసుకునే ఒక నిర్ణయం మొదట చిన్నదిగా అనిపించినా రాబోయే మూడు నుండి ఆరు నెలల్లో అది పెద్ద విజయంగా మారుతుంది. అందుకే ఈ రోజు వచ్చిన అవకాశాన్ని తక్కువగా చూడకండి. ధైర్యంగా ముందడుగు వేయండి. ఆధ్యాత్మిక బలం, భవిష్యత్తు మార్పు, దైవ సంకేతాలు. ఈ గురువారం మీనరాశివారి జీవితంలో ఒక ఆధ్యాత్మిక మలుపు తీసుకొచ్చే రోజు. మీరు ఎంతవరకు నాస్తికుడైనా ఈ రోజు ఏదో ఒక సందర్భంలో భగవంతుని జ్ఞాపకం తప్పకుండా వస్తుంది. అది దేవాలయం చూడడం కావచ్చు, ఒక మంత్రం వినిపించడం కావచ్చు, లేదా ఎవరో చెప్పిన మాట కావచ్చు. కాని అది మీ మనసును తాకుతుంది. ఈ రోజు మీరు చేసిన ప్రార్థన, జపం లేదా మౌన సంకల్పం చాలా త్వరగా ఫలిస్తుంది. ముఖ్యంగా గతంలో మీరు కోరుకున్న ఒక కోరిక ఇప్పుడు నెరవేరే దిశగా అడుగులు వేస్తుంది. దైవం ఆలస్యం చేస్తాడేమో కాని తిరస్కరించడు. ఈ సత్యం మీ అనుభవంలోకి వస్తుంది. ఇంకా ఒక ముఖ్యమైన మార్పు. మీనరాశివారు ఎప్పుడూ ఇతరుల కోసం జీవిస్తారు. కానీ ఈ రోజు నుంచి మీరు మీ విలువలు మీరు గుర్తించడం మొదలవుతుంది. నేను కూడా మంచి జీవితానికి అర్హుడ్నే అనే భావన మీలో బలపడుతుంది. ఇదే మీ భవిష్యత్తును మార్చే ఆలోచన. ఈ రోజు రాత్రి మీరు పడుకునే ముందు చేసిన ఒక ఆలోచన, ఒక సంకల్పం చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. కాబట్టి నెగటివ్ ఆలోచనలకు చోటివ్వకుండా మంచి భవిష్యత్తును ఊహించుకుంటూ నిద్రపోవడం చాలా ముఖ్యం. ధనయోగం, సంపాదన, ఖర్చులు, భవిష్యత్తు భద్రత. ఈ నాలుగు రోజుల్లో ముఖ్యంగా బుధవారం చివర నుంచి గురువారం వరకు మీనరాశివారి ఆర్థిక పరిస్థితిలో ఒక మెల్లని కానీ స్థిరమైన మార్పు మొదలవుతుంది. ఇప్పటివరకు డబ్బు వస్తోంది కానీ నిలవడం లేదు అనే భావన మీలో బలంగా ఉంటే ఇప్పుడు ఆ ఆలోచన మారడం మొదలవుతుంది. ఇది ఒక్కసారిగా భారీ లాభం రావడం కాదు, కానీ డబ్బును ఎలా నిలబెట్టుకోవాలో నేర్పించే సమయం. గతంలో మీరు చేసిన ఒక మంచి పని, ఒక సహాయం లేదా ఒక నిజాయితీ ఇప్పుడు డబ్బు రూపంలో తిరిగి వచ్చే సూచనలు ఉన్నాయి. ఇది అనుకోకుండా వచ్చే ఆదాయం కావచ్చు, బాకీగా ఉన్న డబ్బు తిరిగి రావడం కావచ్చు, లేదా అదనపు ఆదాయ మార్గం తెరుచుకోవడం కావచ్చు. ముఖ్యంగా ఉద్యోగస్తులకు చిన్న బోనస్, ఇన్సెంటివ్ అవకాశాలు కనిపిస్తాయి. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన హెచ్చరిక ఉంది. ఈ సమయంలో వచ్చే డబ్బును చూపుడు వాటికి, అహంకారానికి లేదా ఇతరులను మెప్పించడానికి ఖర్చు పెడితే మళ్లీ అదే చక్రం తిరుగుతుంది. కానీ మీరు ఈ డబ్బును సేవింగ్స్, భవిష్యత్తు ప్లానింగ్ లేదా కుటుంబ అవసరాలకు వినియోగిస్తే ఆరు నెలల్లో ఆర్థికంగా చాలా స్థిరపడతారు. ఇది మీ జీవితంలో డబ్బు మీద నియంత్రణ వచ్చే దశ.
వ్యాపారస్తులకు కూడా ఈ సమయం ఒక బోధలాంటిది. లాభం కంటే లెక్కలు ముఖ్యం అనే సత్యం అర్థమవుతుంది. మీరు తీసుకునే ఒక కఠిన నిర్ణయం మొదట కష్టంగా అనిపించినా భవిష్యత్తులో పెద్ద నష్టాన్ని తప్పిస్తుంది. ఈ దశలో ఓర్పుతో వ్యవహరిస్తే ధనయోగం మీ పక్కనే నిలుస్తుంది.
ప్రేమ జీవితం, అపార్థాలు తొలగి నిజమైన బంధం. మీనరాశివారి ప్రేమ జీవితం చాలా లోతైనది. మీరు ప్రేమిస్తే పూర్తిగా ప్రేమిస్తారు, నమ్మితే పూర్తిగా నమ్ముతారు. కాని అదే మీకు బాధ కూడా ఇస్తుంది. ఈ నాలుగు రోజులలో ప్రేమ విషయంలో ఒక సత్యాన్ని ఎదుర్కొనే సమయం వస్తుంది. అది బాధాకరంగా అనిపించినా అదే మీకు విముక్తినిస్తుంది. ప్రేమలో ఉన్నవారికి గతంలో జరిగిన అపార్థాలు, మాటల తేడాలు ఇప్పుడు స్పష్టంగా మాట్లాడుకునే అవకాశం వస్తుంది. ముఖ్యంగా బుధవారం మరియు గురువారం రోజులు ఈ విషయంలో చాలా కీలకం. మీరు మనసు విప్పి మాట్లాడితే ఎదుటివారు కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. నిజాయితీతో చెప్పిన మాటలు ఈసారి గాయపరచవు, బంధాన్ని బలపరుస్తాయి. కొంతమందికి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వస్తుంది. ఈ బంధం నాకు శాంతి ఇస్తుందా లేదా బాధనే మిగులుస్తుందా అనే ప్రశ్నకు సమాధానం మీకు మీరే తెలుసుకుంటారు. ఇది విడిపోవడానికి సంకేతం కాదు, ఇది నిజమైన ప్రేమేంటో అర్థం చేసుకునే దశ. నిజమైన ప్రేమ ఎప్పుడూ భారం కాదు, అది బలం. వివాహితులైన మీనరాశివారికి దాంపత్య జీవితంలో మృదుత్వం పెరుగుతుంది. చిన్న చిన్న గొడవలు తగ్గుతాయి. జీవిత భాగస్వామి నుంచి ఒక మంచి మాట, ఒక మద్దతు మీకు మానసికంగా చాలా శక్తినిస్తుంది. ఈ సమయంలో మీరు ఇచ్చే గౌరవం, చూపించే ఓర్పు మీ దాంపత్య బంధాన్ని మరింత లోటుగా చేస్తుంది. కుటుంబ జీవితం, బాధ్యతలు, బంధాలు, ఆశీర్వాదాలు. ఈ నాలుగు రోజుల్లో కుటుంబ జీవితం మీనరాశివారికి ఒక కర్మ పాఠశాల లాంటిది. మీరు ఇంతకాలం ఎంత బాధ్యత తీసుకున్నారో, ఎంత మౌనంగా త్యాగం చేశారో ఇప్పుడు దానికి ఫలితం కనిపించడం మొదలవుతుంది. కుటుంబంలో మీ విలువ పెరుగుతుంది. ఇంతకాలం మీరు చేసిన కృషిని ఇప్పుడు గుర్తించే సమయం వస్తుంది. తల్లిదండ్రుల విషయంలో ఒక భావోద్వేగకరణం ఎదురయ్యే అవకాశం ఉంది. వారి మాటల్లో ఒక హెచ్చరిక, ఒక ఆశీర్వాదం దాగి ఉంటుంది. ఆ మాటను తేలికగా తీసుకోకండి. అదే మీకు రాబోయే సమస్య నుంచి రక్షణగా మారుతుంది. పెద్దల ఆశీస్సులు ఈ సమయంలో మీకు చాలా కీలకం. ఇంట్లో ఒక శుభకార్య చర్చ మొదలయ్యే సూచనలు కూడా ఉన్నాయి. అది పెళ్లి, ఇల్లు, వాహనం లేదా పిల్లల భవిష్యత్తుకు సంబంధించినదైనా కావచ్చు. మీరు ఈ చర్చల్లో శాంతంగా, సమతుల్యంగా వ్యవహరిస్తే కుటుంబంలో మీ మాటే తుది నిర్ణయంగా మారుతుంది. ఇంకా ఒక ముఖ్యమైన విషయం, ఈ దశలో మీరు అందరికీ నచ్చాలి అనే భావన నుంచి బయటకు వస్తారు. మీరు సత్యంగా ఉంటే చాలు, అందరూ నచ్చాల్సిన అవసరం లేదని అర్థం చేసుకుంటారు. ఇది మీ జీవితంలో ఒక పెద్ద మానసిక విముక్తి. ఈ విముక్తే రాబోయే రోజుల్లో మీకు నిజమైన ఆనందాన్నిస్తుంది. ఆరోగ్యం, శరీరానికి కాదు, మనసుకు జాగ్రత్త అవసరం.
ఈ నాలుగు రోజుల కాలంలో మీనరాశివారి ఆరోగ్యం బయటకు బాగానే కనిపించినా లోపల మాత్రం కొంత అలసట, ఒత్తిడి, మానసిక భారమూ కనిపిస్తుంది. ముఖ్యంగా గత కొన్ని నెలలుగా మీరు మీ బాధలను, ఒత్తిడిని ఎవరికీ చెప్పకుండా లోపలే దాచుకుంటూ వచ్చారు. అదే ఇప్పుడు శరీరంపై ప్రభావం చూపించే దశకు చేరుతోంది. ఈ సమయంలో తలనొప్పి, నిద్రలేమి, కడుపు సంబంధిత సమస్యలు, నరాల బలహీనత వంటి చిన్న సమస్యలు కనిపించవచ్చు. ఇవి పెద్ద వ్యాధులు కావు, కానీ మీరు నిర్లక్ష్యం చేస్తే మాత్రం పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇది చిన్నదే అని వదిలేయడం మీనరాశివారి అలవాటు. కానీ ఇప్పుడు అదే అలవాటు మార్చుకోవాలి. ఈ సమయంలో మందుల కంటే కూడా మానసిక విశ్రాంతి చాలా అవసరం. రోజుకు కొద్దిసేపైనా నిశ్శబ్దంగా కూర్చోవడం, లోతుగా శ్వాస తీసుకోవడం, ఉదయం సూర్యోదయం సమయంలో సూర్యునికి నీళ్లు అర్పించడం చాలా మంచి ఫలితమిస్తుంది. ఇది కేవలం ఆధ్యాత్మిక చర్య కాదు, మీ శరీర శక్తిని తిరిగి సమతుల్యం చేసే విధానం. మీనరాశి మహిళలు ప్రత్యేకంగా జాగ్రత్త వహించాలి. హార్మోన్ల అసమతుల్యత, అలసట, మానసిక చిరాకు కనిపించవచ్చు. ఈ సమయంలో మీ శరీరం చెప్పే సంకేతాలను వినాలి. విశ్రాంతి తీసుకోవడం స్వార్థం కాదు, అది అవసరం. శత్రుబాధలు, కనిపించని వ్యతిరేక శక్తులు బలహీనపడడం. ఈ కాలంలో మీనరాశివారికి ఒక ముఖ్యమైన మార్పు జరుగుతుంది. ఇంతకాలం మీ వెనుక నడిచిన, మీ ఎదుగుదలను అడ్డుకున్న కనిపించని శత్రువులు బలహీనపడడం మొదలవుతుంది. ఇది ప్రత్యక్ష శత్రువులు మాత్రమే కాదు, అసూయ, ద్వేషం, చెడు మాటలు, చెడు ఆలోచనలు ఇవి కూడా. మీరు గమనిస్తే ఇటీవల కొంతమంది మీకు దూరంగా ఉండటం లేదా మీతో మాట్లాడకుండా ఉండటం మొదలై ఉంటుంది. ఇది నష్టమని భావించకండి. ఇది దైవం మీను రక్షిస్తున్న విధానం. అవసరంలేని బంధాలు, నకిలీ ముసుగులు ఈ సమయంలో తొలగిపోతాయి. ఉద్యోగం లేదా వ్యాపారంలో మీ మీద తప్పులు వేసేవారు, మీ పనిని అడ్డుకునేవారు ఇప్పుడు తామే చిక్కులలో పడే సూచనలు ఉన్నాయి. మీరు ప్రత్యక్షంగా ఏమీ చేయాల్సిన అవసరం లేదు. మీ మౌనం, మీ నిజాయితీనే మీ ఆయుధాలు. కాలమే మీ తరఫున పోరాడుతుంది. అయితే ఒక విషయం గుర్తుంచుకోండి. ఈ సమయంలో మీరు ప్రతీకారం గురించి ఆలోచించకూడదు. వాళ్లకు గుణపాఠం చెప్పాలి అనే భావన వచ్చినా దాన్ని వదిలేయండి. ఎందుకంటే మీనరాశివారికి దైవరక్షణ ఉంటుంది. మీరు నిశ్చలంగా ఉంటే శత్రువులే తమ కర్మఫలితాలను అనుభవిస్తారు.
అకస్మాత్తు మార్పులు భయపడాల్సినవి కాదు, ఆశీర్వాదాలు. ఇప్పుడు చెప్పబోయేది చాలా ముఖ్యమైన విషయం. ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో కొన్ని విషయాలు అకస్మాత్తుగా మారే అవకాశముంది. అది ప్రణాళికలో లేని మార్పు కావచ్చు, ఊహించని నిర్ణయం కావచ్చు, లేదా ఒక్కసారిగా వచ్చిన వార్త కావచ్చు. మొదట అది మీను కాస్త భయపెట్టవచ్చు. కాని ఇక్కడొక సత్యం ఉంది. ఈ మార్పులు మీను కిందకు లాగడానికి కాదు, పైకి తీసుకెళ్లడానికి మాత్రమే వస్తున్నాయి. మీనరాశివారు మార్పులకు భయపడతారు, స్థిరత్వం కావాలనుకుంటారు. కాని ఈ సమయంలో దైవం మీను ఒక కొత్త దశలోకి నడిపిస్తోంది. మీరు వదిలిపెట్టాల్సిన కొన్ని అలవాట్లు, కొన్ని బంధాలు, కొన్ని ఆలోచనలు ఇప్పుడు మీ జీవితంలోంచి తొలగిపోతాయి. ఇది నష్టం కాదు, ఇది శుద్ధి.
ఈ సమయంలో మీరొక విషయం గుర్తుంచుకోవాలి. ప్రతి మూసిన తలుపు వెనుక ఒక కొత్త తలుపు తెరవబడుతుంది. కాని మీరు పాత తలుపునే చూస్తూ నిలబడితే కొత్తదాన్ని గమనించలేరు. కాబట్టి ఈ మార్పులను స్వీకరించండి. ఈ దశలో మీరు భగవంతునిపై విశ్వాసం ఉంచితే మీ జీవితంలో అద్భుతమైన మార్పులు మొదలవుతాయి. మీరు ఊహించని విధంగా సమస్యలు పరిష్కారమవుతాయి. ఇదే మీనరాశివారికొచ్చే దైవ పరీక్ష, దైవవరం. ఖచ్చితమైన పరిహారాలు, దైవ అనుగ్రహాన్ని పూర్తిగా పొందే మార్గం. మీనరాశివారు సహజంగా దైవభక్తి కలవారు. మీరు అడగకుండానే ఇతరులకు సహాయం చేస్తారు, త్యాగం చేస్తారు. కాని చాలాసార్లు మీ మంచితనం మీకే భారంగా మారింది. అందుకే ఈ సమయంలో కేవలం కష్టపడడం కాదు, సరైన పరిహారం చేయడం చాలా అవసరం. ఈ పరిహారాలు మూఢనమ్మకాలు కాదు. ఇవి మీ శక్తిని సరైన దిశలో ప్రవహింపజేసే ఆధ్యాత్మిక మార్గాలు. ఈ నాలుగు రోజుల్లో ముఖ్యంగా గురువారం రోజు జనవరి పదిహేనున మీకు అత్యంత కీలకం. ఆ రోజు ఉదయం సూర్యోదయం సమయంలో లేచి స్నానం చేసి సూర్యుడికి నీటిని అర్పించండి. నీటిలో కొద్దిగా పసుపు లేదా ఎర్రపువ్వు వేసి అర్పిస్తే ఇంకా మంచిది. అనంతరం ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని కనీసం పదకొండు లేదా ఇరవై ఒక్కసార్లు జపించండి. ఇది మీలోని బలహీనతను తొలగించి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మరొక ముఖ్యమైన పరిహారం గురువారం రోజున పేదలకు లేదా అవసరంలో ఉన్న వారికి అన్నదానం చేయడం. ఇది పెద్ద మొత్తంలో ఉండాల్సిన అవసరం లేదు. మీ సామర్థ్యం మేరకు చేసిన దానం కూడా గురుకృపను పూర్తిగా ఆకర్షిస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు ఇవ్వడం మీనరాశి వారికి చాలా శుభఫలితాలిస్తుంది. ఇంకా ఒక సూక్ష్మమైన కానీ శక్తివంతమైన పరిహారముంది. ఈ నాలుగు రోజుల్లో ఎవరినీ నిందించకుండా, ఎవరి గురించి చెడుగా మాట్లాడకుండా ఉండాలని ఒక మౌన సంకల్పం చెయ్యండి. మీనరాశి వారికి మాటల ద్వారా వచ్చే కర్మ చాలా బలంగా పనిచేస్తుంది. మీరు మౌనం పాటిస్తే మీ జీవితంలో ఉన్న అడ్డంకులు మౌనంగా తొలగిపోతాయి. రాత్రి పడుకునే ముందు ఒక చిన్న ప్రార్థన చెయ్యండి. దేవుణ్ణి ఏమీ అడక్కండి. కేవలం ఇలా చెప్పండి: నాకు ఏది అవసరమో అది నీవే తెలుసు, నన్ను సరైన దిశలో నడిపించు. ఈ వాక్యం మీ జీవితంలో అద్భుతమైన మార్పులను తెస్తుంది. జీవితాన్ని మార్చే ముఖ్య సూచన, మీ భవిష్యత్తుకు తుది సందేశం. ఇప్పుడు చెప్పబోయేది జ్యోతిష్యం కాదు, ఇది జీవిత సత్యం. మీనరాశివారు ఎప్పుడూ ఇతరుల కోసం జీవించారు. వారి ఆనందం కోసం, వారి బాధ తగ్గించడానికి, వారి ఆశలను నెరవేర్చడానికి మీరు మీ కోరికలను పక్కన పెట్టారు. కాని ఈ నాలుగు రోజుల తర్వాత మీ జీవితంలో ఒక స్పష్టమైన సందేశం వస్తుంది. ఇప్పుడు నీ వంతు. ఇది స్వార్థం కాదు, ఇది స్వీయ గౌరవం. మీరు మీ విలువను మీరు గుర్తించకపోతే ప్రపంచం కూడా గుర్తించదు.
ఈ సమయంలో మీరొక నిర్ణయం తీసుకోవాలి. ఇకపై మీ శక్తిని ఎక్కడ పెట్టాలి, ఎవరికివ్వాలి, ఎక్కడ ఆపాలి అనే నిర్ణయం. ఈ నిర్ణయమే మీ భవిష్యత్తును మారుస్తుంది. ఈ నాలుగు రోజుల్లో మీరు అనుభవించిన సంఘటనలు, మాటలు, సంకేతాలు అన్నీ ఒకే విషయాన్ని చెప్తాయి. మీరు బలహీనులు కాదు, మీరు ఆలస్యమయ్యారంతే. ఇప్పుడు ఆ ఆలస్యం ముగిసింది. మీ జీవితంలో వచ్చే అవకాశాన్ని చిన్నగా చూడకండి. అది చిన్న మెసేజ్ కావచ్చు, చిన్న పరిచయం కావచ్చు, చిన్న ఆలోచన కావచ్చు. కాని అదే మీకు పెద్ద దారిని చూపిస్తుంది. భయపడకండి. ఈసారి దైవం మీ వెంటే నడుస్తోంది. ఇక ఒక ముఖ్యమైన సూచన. మీరు ఈ సమయంలో ఏదైనా ప్రారంభించాలనుకుంటే ఇంకా కొంచెం ఆగితే బాగుంటుంది అనే ఆలోచనను వదిలేయండి. ఆలస్యం మీనరాశివారి శత్రువు. సరైన సమయం ఇదే. ఈ వీడియో పూర్తయ్యేలోపు మీరొక విషయం గమనించండి. మీ మనసులో ఒక ప్రశాంతత, ఒక ధైర్యం, ఒక స్పష్టత ఏర్పడితే అదే ఈ జ్యోతిష్య ఫలితాల నిజమైన సాక్ష్యం. ముగింపు సందేశం. ప్రియమైన మీనరాశి శ్రోతలారా, ఇంతవరకు మీరు విన్న ఈ రాశి ఫలితాలు కేవలం మాటలు కాదు, మీ జీవితానికి దారిచూపే సూక్ష్మ సంకేతాలు. ఈ నాలుగు రోజులు డి మీ ఓర్పును పరీక్షిస్తాయి, డి మీ నమ్మకాన్ని బలోపేతం చేస్తాయి, డి మీ భవిష్యత్తుకు కొత్త తలుపులు తెరుస్తాయి. మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ దశలో దైవశక్తి మీతోనే ఉంది. మీరు నిజాయితీగా ఉన్నంతకాలం మీకు రావాల్సింది తప్పక మీ దగ్గరికే వస్తుంది. ఈ వీడియో చూస్తున్న ఈ క్షణమే మీ మనసులో కొంచెం ప్రశాంతత, కొంచెం ధైర్యం, కొంచెం ఆశ కలిగితే అదే ఈ జ్యోతిష్య సందేశం సార్థకమైనట్టే. ఈ విశ్లేషణ మీకు ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులు, మీనరాశి స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి ఖచ్చితమైన జ్యోతిష్య సూచనల కోసం Brahma Suthram ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సబ్స్క్రిప్షన్ మా ప్రయత్నానికి ప్రోత్సాహం మాత్రమే కాదు, మీ జీవితంలో ఒక శుభారంభానికి సంకేతం. మళ్లీ కలుద్దాం మరొక శక్తివంతమైన జ్యోతిష్య విశ్లేషణతో. ఓం సూర్యాయ నమః. ఓం శాంతిః శాంతిః శాంతిః.